సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలకు సంబంధించి ఇటీవల కొన్ని వదంతులు అయితే వస్తూ ఉన్నాయి. అదేంటంటే మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకానికి సంబంధించి మహిళలకు రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఇచ్చేదానికి సంబంధించి కొన్ని వదంతులు అయితే వస్తున్నాయి. మహిళలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. మహాలక్ష్మి వదంతులు బారులు తీరిన మహిళలు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడతామని చెప్పిన మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంకులో అకౌంట్ ఉంటేనే వస్తుందని వదంతులు రావడంతో మహిళలు పోస్ట్ ఆఫీస్కి అయితే బారులు తీరారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోస్ట్ ఆఫీస్లో రెండు వందలు పెట్టి కొత్త అకౌంట్లు ఇవ్వాలని కౌంటర్ వద్ద తోపులు ఇక్కడ తోపులాడుకుంటూ ఉన్నారన్నమాట. ఇలా కౌంటర్లు అయితే కౌంట్లు అకౌంట్లు అయితే తీస్తూ ఉన్నారు. దీనిపై పోస్ట్ ఆఫీస్ అధికారులను సంప్రదించగా బయట ఎవరో వదంతి సృష్టించడం ఇంతమంది వస్తున్నారని వారైతే అన్నారు. సో మీరు ఇక్కడ గమనించాలి, ఈ పథకం అమలు చేసినప్పుడు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే వారందరికీ కూడా ఆటోమేటిక్గా డబ్బులు అయితే పడతాయన్నమాట. అంతేగాని ప్రత్యేకంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీస్తే దాంట్లోనే పడతాయని చెప్పేసి ఎవరైతే నమ్మొద్దని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ అకౌంట్లో అయితే పడటం అయితే జరుగుతుంది. అంతకుమించి అయితే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అయితే ప్రత్యేకంగా పోస్ట్ బ్యాంక్ అకౌంట్ అంటే పోస్ట్ ఆఫీస్ సంబంధించి అకౌంట్ అయితే అవసరం లేదనమాట. అందరూ కూడా గమనించాలని చెప్పేసి చెప్తున్నారు. తొందరలో ఈ పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.